ప్రసిద్ధి తీసుకున్న విషయం ఈ కృష్ణా జిల్లాల నుంచి ఉద్దయించిందని చరిత్ర జరుగుతుంది కర్నూలు కర్నూలు దక్షిణ మంత్రాలయం ఉంది కర్నూలు జిల్లాలో శ్రీశైలం మహానందీశ్వర దేవాలయం ప్రసిద్ధిగా తినదు నెల్లూరు జిల్లా శిక్షణ మహాభారతంలో పదహైదు పదవలు ఈ ప్రదేశంలో ప్రాణాలు అమరజీవి జన్మించిన జిల్లా నెల్లూరు జిల్లా రెండు వేల ఇరవై రెండులో కొత్తగా ఏర్పడిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా ప్రపంచ దేశాలకు దాటి చెప్పిన భక్తుల మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ లో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నట సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారు నందమూరి తారక రామారావు గారు జన్మించిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా జిల్లా పల్నాడు జిల్లాలో నాగార్జునసాగర్ ఆనకట్ట అమరావతి స్టేషన్ కోటప్పగొండ ఎత్తి చేత భూశాతం పేరు మూడు తర్వాతగా క్షేత్రాలు ఆకర్షణగా ఉన్నాయి పల్నాడు జిల్లాలో ఈ జిల్లా ప్రముఖ కేంద్రం పుట్టపర్తి పుట్టపర్తి అసలు పేరు ఈ ప్రాంతమంతా అంతా తాను చీమల పెట్టలు ఎక్కువగా ఉండడంతో పుట్టపల్లి అనే పేరు వచ్చింది కాలక్రమే ఇది పుట్టపర్తిగా మారింది శ్రీ సత్యసాయి బాబు వలసిన సిద్ధాయి జిల్లా తిరుపతి జిల్లా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర

వినాయకుడు కాణిపాక దేవాలయం ఇక్కడ ప్రసిద్ధి కాల్చినది అంతేకాదు ఇంకో గొప్ప విషయం రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు రెండు సార్లు విభజిత ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా ఎన్నికై మన రాష్ట్ర యొక్క మార్చిన రాజకీయ దురంధరుడు అతర చారిత్రుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జన్మించిన జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా కావడం మనందరికీ చాలా గర్వ కావడం తెలంగాణ పథకాల సాహిత్యంలోనూ సంగీతంలోను ప్రజల లేదు కర్ణాటక సంగీతంలోను కీలకమైన రీతి లాగా పేర్కొన్నారు పలకైత పితామహుడు అనుమతి అనుకుంటున్న జిల్లా అన్నమయ్య జిల్లా మదనపల్లి బీటి కళాశాలలో జాతీయ జీతంలో ప్రజల జీతమైన జిల్లా రాయపేట జిల్లా ప్రముఖ పర్యాటక కేంద్రం పేదవాడు ఊటి అనుల రాయచోటి జిల్లా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లా పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో బల్లాడిపడి అనంతపురం జిల్లాగా ఏర్పడింది అనంతసాగరం అనే జలాశయానికి అనంతపురం అనే పేరు వచ్చింది ఈ జిల్లా అక్షర క్రమంలో మొదటిగాను అభివృద్ధిలో ఆక్రహం గాను అనంతపురం జిల్లా రాష్ట్రంలో బాబా జిల్లా ఒక ముఖ్య పట్టణం ఇది వ్యవసాయ విద్యాలయం కలిగినటువంటి బాపగర్ జిల్లాలో ఐదవ శతాబ్దం నాటినామ నారాయణ స్వామి ఆలో దగ్గరలోని సూర్యులంకే సముద్ర ద్వారా కేంద్రంగా చెప్పవచ్చు బాబా అలాంటి గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ క్రీడకు సంబంధించినటువంటి స్టేట్ లెవెల్ కార్యక్రమం ఇక్కడికి తీసుకొచ్చినటువంటి షూటింగ్ బాల్ అసోసియేషన్లో పరశురాముడు గారు కావచ్చు అదేవిధంగా మహేష్ బాబు పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు పేర్లు అయితే బాగా గుర్తుంటాయి ఇంకా చాలామంది ఆ అసోసియేషన్కి సంబంధించినటువంటి సోదరులు ఉన్నారు వారందరికీ అదేవిధంగా వేదిక పైనటువంటి మన పట్టణ పు పురపురానికి సంబంధించినటువంటి పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం పత్రికా విలేక నమస్కారం పదహారు జిల్లాల నుంచి ఈ క్రీడలో పాల్గొనడానికి ఈ గ్రామానికి మా ప్రాంతానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి మనస్ఫూర్తిగా కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మీరందరూ అందరు పిల్లవాళ్ళు కాబట్టి నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా ఇది ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనం ఇక్కడ మొదలు పెట్టాం ముఖ్యంగా నాకైతే ఇక్కడికి వచ్చిన దాకా కూడా ఈ క్రీడ పైన పూర్తిగా అవగాహన లేదు ఇప్పుడు అసోసియేషన్కి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ క్రీడ గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న వయసులోనే క్రీడాకారులకు మరి కాంపిటేటివ్ స్పిరిట్ కావచ్చు కలిసి అందరూ కూడా టీం వర్క్ చేయడానికి ఎందుకంటే టీం వర్క్ అనేది జీవితంలో చాలా ప్రధానమైంది దాన్ని ఈ వయసులోనే క్రీడల ద్వారా అలవాటు చేసేటువంటి ఒక మంచి క్రీడను ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి పైన ఉంది ముఖ్యంగా అప్పుడే రెండు విషయాలు అసోసియేషన్ వాళ్ళు చెప్పారు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడలకు ప్రోత్సాహం ఇచ్చింది మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో సమైత్య ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆయన ఆశీస్సులతోనే గ్రామీణ శాసనసభ నియోజకవర్గమైనటువంటి ఈ ప్రాంతంలో కూడా రెండు ఇండోర్ స్టేడియాలు గత ప్రభుత్వంలోనే కూడా శాంక్షన్ చేసి ఆయన ఇవ్వడం ఒక ఇండోర్ స్టేడియం గతంలోనే పలమునేరులో పూర్తి చేయడం ఇదే వీకోట లాంటి చిన్న మండల్ హెడ్ క్వార్టర్ లో ఒక గ్రామంలో ఒక ఇండోర్ స్టేడియం కూడా తీసుకొస్తే అది పునాదులకే పరిమితమైనటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహిస్తే ఈరోజు ఒలింపిక్స్ కూడా నడుస్తూ ఉన్నాయి మీరందరూ కూడా చూస్తూ ఉంటారు ఒలింపిక్స్ లో ఈరోజు ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు ఈ యొక్క షూటింగ్ బాల్లో ఏదైతే మన దేశంలో గుర్తింపు కలిగినటువంటి ఈ యొక్క క్రీడ ఎందుకంటే వారు చెప్పిన ప్రకారం దక్షిణ భారతదేశంలో ఈ యొక్క క్రీడ కొత్త ఉత్తర భారతదేశంలోనే ఈ యొక్క క్రీడకు ఎప్పటి నుంచినా కూడా ఆదరించేటువంటి పరిస్థితి ఉంది దక్షిణ భారతదేశంలో మొట్టమొదటగా మూడు రాష్ట్రాలకు కలగలిసినటువంటి కుప్పం పలమనేరు లాంటి ప్రాంతంలో ఈ క్రీడను ప్రోత్సహించే దానికి మీరు అసోసియేషన్ వారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని కూడా మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ మేమందరం కూడా మీకు ఈ క్రీడ పట్ల మీ అసోసియేషన్ పట్ల ఎప్పుడు కూడా మేము మీ అందరికీ కూడా మా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఎక్కువసేపు మిమ్మల్ని ఎండలో నిలబెట్టలేం కాబట్టి ఇప్పుడే ఎండ చాలా ఎక్కువ ఉంది ఈరోజు ఎప్పుడు లేనంత ఉంది కాబట్టి ఎక్కువ తక్కువ సమయంలో మేము ముగిస్తూ మీ అందరూ కూడా ఈ క్రీడల్లో ముందుకు రావాలని చదువుతో పాటు ఈ యొక్క వీటిని కూడా ప్రోత్సహించి ఒక టీం వర్క్ ను ఇప్పటి నుంచే అలవాటు చేసుకొని జీవితంలో మీరందరూ పైకి రావాలని ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మీలో ఒలింపిక్ స్థాయికు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతులు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా జాహిర్ షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఓపెన్ ఆల్ దిగ్జాంపుల్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ క్రీడాకారులు బాప అట్లా చెప్పే